ఎక్కడో చెట్టులో ఇరుక్కుంది గైస్, చింత చెట్టులో. నాకు తెలిసి ఇది దొరకదు అనుకున్నా గైస్, మన drone ఇప్పుడు దొరికేసింది. చూడండి, మనోడు ఎక్కుతున్నాడు చెట్టు, చూద్దాం తీసుకుని వస్తాడు. ఓ గైస్, చాలా బాగా పనిచేస్తా ఉంది కంట్రోల్స్. చాలా హైట్ లో ఉంది గైస్. అక్కడ గాలి కూడా ఎక్కువగా ఉండడం వలన అది క్రాష్ అవుతా ఉంది. Hello guys, welcome back to our my new video. చూడండి, మనోడికి రాత్రి కల వచ్చిందంట, గాలిలో ఎగురుతున్నాడు కలలో వీడు. మార్నింగ్ లేచి నాకు చెప్పాడు, అరే నేను అలా గాలిలో ఎగురుతున్నాను రా అని. పాపం ఏమైనా ట్రై చేయరా గాలిలో ఎగరేలా, ఏమైనా ప్లానింగ్ చేయరా, నాకు బాగా గాలిలో ఎగరాలనిపిస్తా ఉంది అన్నాడు. సరేలే అని వాడి కోసం నేను ఒక పార్సల్ అయితే తెప్పించేశాను. ఇది ఒక Cheapest drone గైస్. ఏమేమి drone లో వస్తుందో, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో అని మనము ఈ వీడియోలో అయితే ఈ Cheapest drone ని Unboxing and testing అయితే చేయబోతున్నాము. పదండి గైస్, ఇక ఈ drone ని మనము అన్బాక్స్ చేద్దాం.
త్వరగా ఓపెన్ చేయి, చాలా ఎక్సైట్ గా ఉన్నా.
మన drone బయటికి రాబోతుంది.
లాగు, లాగు, లాగు.
లాగు. వావ్ గైస్, అద్భుతంగా ఉంది, చాలా క్యూట్ గా ఉంది. చూడు నీ drone నచ్చిందా?
చాలా బాగుంది కదా.
చూడండి, పట్టుకోవడానికి ఎక్కడ పోయినా కూడా నువ్వు ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళి ఆడుకోవచ్చు నీ drone తో.
క్యారీ చేసుకోవచ్చు.
కానీ నేను బుక్ చేసింది వైట్ కలర్ నీ కోసం నచ్చుతుందని, కానీ వీళ్ళు బ్లాక్ కలర్ ఇచ్చారు.
బ్లాక్ కలర్ ఇచ్చినాడు, బ్లాక్ ఇచ్చేసినాడు.
అది నీ లక్.
అదే
వైట్ తెప్పించా నేను నీకోసం. ఈ drone కి ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఇచ్చినారు గైస్, ఎంత ప్రీమియం గా ప్యాక్ చేసినారు. Drone వస్తా ఉంది బయటికి.
ఏ, ఇది రిమోట్ ఎక్కడ దీనిది?
వావ్ గైస్, drone బయటికి వచ్చింది. రిమోట్ కంట్రోల్ ఎక్కడ? Drone కి ఆర్సీ చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్ గా ఉంది. త్రీ బ్యాటరీస్ అయితే మనము వేయాలి. ఈ drone ని ఛార్జింగ్ చేసేకి కేబుల్ అయితే ఇచ్చినాడు గైస్, డిఫరెంట్ గా కూడా ఉంది. టూ ప్రొపెలర్స్ అయితే ఇచ్చినాడు, చాలా బాగున్నాయి గైస్, ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి. ప్రొపెలర్స్ రెండు ఇచ్చినాడు. ఇప్పుడు మన drone ని బయటికి తీద్దాము. మనకు యూజర్ మాన్యువల్ కూడా దొరకలేదు, మనం ఎలా ఫ్లై చేయాలి. ఎంత బాగా ప్యాక్ చేసినారు వీళ్ళు. ఇప్పుడు మన drone అయితే బయటికి అయితే వచ్చింది గైస్. దీనిలో ఒక కెమెరా కూడా ఉంది,
మినీ కెమెరా.
ఒక కెమెరా ఉంది, చాలా క్యూట్ గా ఉంది. మన drone ని పెడదాము. ఇది మన రిమోట్ కంట్రోల్ గైస్.
పదండి గైస్, ఇప్పుడు మన drone ని ఎగరడానికి మనకు ఓపెన్ ప్లేస్ లో అయితే వెళ్దాము గ్రౌండ్ లో. అండ్ దానికంటే ముందు చూడండి, మీరు మా వీడియోని ఇక్కడ వరకు చూసారు కానీ లైక్ చేయలేదు గైస్. ఫటాఫట్ త్వరగా లైక్ అయితే కొట్టేయండి. ఇప్పుడు మన గ్రౌండ్ లో అయితే వెళ్దాము. చాలా ఓపెన్ ప్లేస్ లో వచ్చేసాం మన drone ని తీసుకొని. అండ్ మన drone తో పాటు దీన్ని ఫ్యూల్ కూడా ఫిల్ చేస్తున్నాం గైస్. పెట్రోల్ ట్యాంక్ ఇక్కడ లైట్ అయితే చూపిస్తా ఉంది చూడండి. చాలా మంచి ఫీచర్ అయితే ఉంది, ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఛార్జింగ్ అయితే దీన్ని ఇలా సెటప్ అన్నమాట. బ్యాటరీతో డైరెక్ట్ కనెక్షన్ ఉంది. దీన్ని ఇలా రిమూవ్ అయితే చేసేయచ్చు. దీన్ని కనెక్ట్ చేయాలి drone ని. చూడండి, మదర్ బోర్డ్ తో పవర్ సిస్టమ్ డైరెక్ట్ గా ఇలా కనెక్ట్ చేసేయాలి. లైట్స్ అయితే బ్లింక్ అవుతాయి చూడండి. దీన్ని ఆన్ చేయడానికి స్విచ్ అయితే ఇవ్వలేదు, ప్లగ్ అండ్ ప్లే ఇచ్చినారు. ఓకే గైస్, ఎంత క్యూట్ గా కనబడుతుందో చూడండి. ఫస్ట్ త్రీ బ్యాటరీస్ అయితే వేసుకున్నాము. ఆ తర్వాత ఇలా దీన్ని క్లోజ్ చేసేసి ఇప్పుడు మన రిమోట్ కంట్రోల్ ని ఆన్ చేద్దాం చూడండి. ఫస్ట్ టైం నేను drone ని అయితే ఫ్లై చేస్తున్నాను. వావ్, ఓ క్రాష్ అయిపోయింది గైస్ మొదటిసారి. మనం ఎప్పుడైతే ఇలాంటి ఫ్లయింగ్ గడ్జెట్స్ ని ఫ్లై చేస్తామో అప్పుడు గాలి కూడా మొదలవుతుంది. ఇది చాలా డిస్టర్బ్ చేస్తుంది గైస్. ఆన్ అవుతుందా? కంట్రోల్ రిమోట్ చూడు, కంట్రోల్ అవుతుందేమో. ఓ అక్కడ కనెక్ట్ అయిపోయింది గైస్, అంత దూరంలో చూపించు చూడండి. ఇంత చీపెస్ట్ బడ్జెట్ drone అయితే ఫ్లై అవుతుందని నేను అస్సలు అనుకోలేదు, బట్ ఇది ఫ్లై అవుతా ఉంది. ఇంకా చూద్దాం దీని ఫీచర్స్, చేతిలోనే ఫ్లై చేద్దాం. వావ్, ఇది చూడండి రిమోట్ కంట్రోల్ గైస్ బాగా పనిచేస్తా ఉంది. అక్కడ చూడండి, వావ్ గైస్, చాలా హైట్ లో చూద్దాం ఎంత హైట్ వెళ్తుందో. ఏ పదరా రే, ఎక్కడో వెళ్ళిపోయింది అది. చాలా హైట్ లో నుంచి పడిపోయింది. అసలు అది మిగులుతుంది అనుకోలేదు. అది అసలు ఎంత డ్యామేజ్ అయిందో తెలియదు. చాలా హైట్ లో వెళ్ళి కింద పడింది. గాలి ఇటు వేస్తుంది, దాన్ని ఆపోజిట్ లో మనము మన drone ని ఫ్లై చేద్దాము. రారా ఇటు రారా రే, వస్తుంది వస్తుంది ఇప్పుడు. అస్సలు కనబడలేదు గైస్, ఎక్కడో పోయింది drone ఇప్పుడు. ఓ షట్, దొరకడం కష్టం ఇప్పుడు. చూద్దాం పదండి, వెతకాలి.
ఎక్కడో చెట్టులో ఇరుక్కుంది గైస్, చింత చెట్టులో. ఎక్కడ అది మిషన్ చూడండి, ఇక్కడ కంట్రోల్ వేస్తే అది శబ్దం వస్తుంది. ఎక్కడి చూడండి ఎక్కడో అది. ఓ నాకు తెలిసి ఇది దొరకదు అనుకున్నా గైస్, అంటే ఇప్పుడు drone పోయింది అనుకున్నా. బట్ రిమోట్ కంట్రోల్ సహాయంతో మన drone ఇప్పుడు దొరికేసింది. చూడండి ఎక్కడో చెట్లు కోస్తా ఉంది ఇది. నోడు ఎక్కుతున్నాడు చెట్టు, చూద్దాం తీసుకుని వస్తాడు. ఓ గైస్ చూడండి, మన drone ఇప్పుడు ఫైనల్ గా వచ్చేసింది. దీని సహాయంతో దొరికేసింది. అన్ని బాగా పనిచేస్తా ఉన్నాయి గైస్, చూడండి చాలా బాగా పనిచేస్తా ఉంది కంట్రోల్స్. గాలి ఇటువైపే తీసుకుని వెళ్తా ఉంది. ఎత్తుకొని వచ్చాయి గైస్, పైన ఎత్తేద్దాము. వావ్ గైస్ ఎక్కడ వెళ్ళిపోయిందో చూడండి, చాలా హైట్ లో ఉంది. దాన్ని మెల్లగా డౌన్ చేస్తున్నా నేను. గాలి చాలా ఎక్కువగా ఉండడం వలన మన drone మా మాట వినడం లేదు. పవర్ బ్యాంక్ సహాయంతో మన drone అయితే ఛార్జ్ కావడం లేదు. దీన్ని ఇప్పుడు తీసుకొని వెళ్ళి ఫుల్ ఛార్జ్ చేసుకొని వద్దాము. మన drone మనం ఫుల్ ఛార్జ్ చేసుకొని వచ్చేసాము. ఇటురా ఇటురా చూడండి గైస్. వావ్ వావ్ ఎంత బాగా ఫ్లిప్ కొడుతుంది చూసారా? వావ్ వావ్ ఇది కదా అసలైన ఫ్లిప్స్. వావ్ లే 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 లే. వావ్ గైస్ రౌండ్ కూడా తిరుగుతుంది. ఓ లే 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 చూసారా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ స్విచ్ అయితే ఫ్లిప్ the and ఈ స్విచ్ అయితే రౌండ్ తిరుగుతుంది గైస్. వావ్ వావ్ గైస్ ఇది కదా అసలు. Wow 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 guys wow wow లే లే లే. Wow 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 చూడండి గైస్.
ఇది ఎంత హైట్ లో వెళ్తుందో చూద్దాం ఇప్పుడు. చూడండి, చాలా కంట్రోల్లో అయితే ఉంది. వావ్, ఇప్పుడు కూడా కంట్రోల్లోనే ఉంది. చాలా హైట్ లో ఉంది గైస్. అక్కడ గాలి కూడా ఎక్కువగా ఉండడం వలన అది క్రాష్ అవుతా ఉంది. గాలికి ఆపోజిట్ లో కంట్రోల్ చేస్తున్నా నేను. వావ్ గైస్, చూడండి, బ్యాటరీ లో అయ్యే కొద్దిగా అది కిందకైతే వచ్చేస్తా ఉంది. బ్యాటరీ ఇప్పుడు లో అయిపోయింది గైస్. ఒక ఈజీగా టెన్ మినిట్స్ లో మనము దీంతో ఆడుకోవచ్చు. క్లిక్ చేసి ఇలా మనం ఎటు ప్రెస్ చేస్తామో ఆ వైపు ఈ drone అయితే ఫ్లిప్ అవుతుంది. చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంది గైస్. చూడండి, ఇది ఇంత ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయి. దీని రెక్కలు, దీని ప్రొపెలర్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయి. దీనికోసం ఇది ఎంత పైనుంచి పడినా కూడా చిన్న డ్యామేజ్ కూడా జరగలేదు గైస్. దీన్ని ఎక్స్ట్రా ప్రొపెలర్స్ కూడా ఇస్తారు, మనం ఏమైనా డ్యామేజ్ అయినా కూడా మార్చుకోవచ్చు. అండ్ ఇది ఎగరడానికి వచ్చే కిక్ అయితే చాలా అద్భుతం గైస్. ఇది చాలా చీపెస్ట్ ప్రైస్ లో మాకు వచ్చిన ఒక మంచి drone గైస్. ఒక్క ఫ్లిప్ లోనే ఈ drone వర్త్ అనిపించుకుంటుంది గైస్. చాలా అద్భుతమైన drone. ఈ వీడియో ఎలా ఉందో గైస్ తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని ఒక లైక్ చేసుకొని మా ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన గజెట్ వీడియోస్ అయితే మా ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇక కలుద్దాం గైస్ నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తో. సో అంతవరకు బాయ్ బాయ్.